Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. సాక్ష్యాధారాలతో సహా అడ్డంగా దొరికిపోయిన మాజీ cid chief sunil kumar విషయం ఏంటి అంటే, మాజీ ఎంపీ రఘురామకృష్ణరాజు, అలాగే ప్రస్తుతం ఉండే ఎమ్మెల్యే ఉన్నారు కదా, ఆయన ఏదైతే తనని కస్టోడియల్ టార్చర్ చేశారు అని చెప్పేసి ఫిర్యాదు చేసిన క్రమంలో ఇప్పుడు ఆ అంశాలన్నీ కూడా దర్యాప్తు జరిగి సాక్ష్యాధారాలతో సహా అప్పటి సిఐడి చీఫ్గా ఉన్నటువంటి సునీల్ కుమార్ ఆయన సమక్షంలోనే, ఆయన కనుసన్నల్లోనే రఘురామకృష్ణరాజు గారి పైన థర్డ్ డిగ్రీ ఉపయోగించారు అని చెప్పేసి సాక్షాత్తు అప్పుడు ఏదైతే విధుల్లో పాల్గొన్నటువంటి సదరు పోలీస్ అధికారులు, ఎస్ఐలు కావచ్చు, మిగతా వారు కావచ్చు, వాళ్ళందరూ వాంగ్మూలం ఇచ్చారు. సో ఇక దీనిని బట్టి ఎలా ఉండబోతుందో మీరే అర్థం చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఇక్కడ గమనించితే మనకి ఉన్నతాధికారుల ఆదేశాల మేరకే రఘురామను కొడుతూ వీడియో కాల్లో సిఐడి బాస్కు చూపించామని అప్పట్లో విధులు నిర్వహించిన సిఐ, ఎస్ఐ సిబ్బంది పోలీసులకు వాంగ్మూలం ఇచ్చారు. అయితే కొట్టడం అంటే అలా కాదంట, కాల్ కట్ చేసి ఆయన తన సిబ్బందితో నేరుగా రఘురామకృష్ణరాజు గారిని నిర్బంధించిన గదిలోకి వచ్చి దగ్గరుండి మరీ కొట్టించారని వారు తెలిపారు. చూడండి, అలా కాదు కొట్టేది, ఇలా కొట్టాలని చెప్పేసి cid chief సునీల్ వచ్చి చెప్పారంట. మరి ఇప్పుడు ఆయన పరిస్థితి ఎలా ఉంటుందో అర్థం చేసుకోండి. సో దీనికి సంబంధించి గుంటూరు పోలీసులు పక్కాగా సాక్ష్యాధారాలు కూడా సేకరించారు. సిఐడి చీఫ్ సెల్ ఫోన్ లొకేషన్ని కూడా తీసుకున్నారు. సో వీళ్ళు ఎంతవరకు చెప్పారా ఏంటా అని చెప్పేసి ఆ లొకేషన్ కూడా తీసుకున్నారు. కేసు దర్యాప్తును కొలిక్కి తెచ్చేశారు. అప్పటి సీఎం జగన్కు వ్యతిరేకంగా మాట్లాడుతున్నానని సిఐడి పోలీసులు తనపై రాజద్రోహం కేసు పెట్టి ఏదైతే 2021 మే 14 తనను అరెస్ట్ చేసి గుంటూరులోని సిఐడి కార్యాలయం తరలించి హత్యాయత్నం చేశారని రఘురామకృష్ణరాజు గారు ఏదైతే ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత జూలై 11వ తేదీన గుంటూరు నగరంపాలెం పిఎస్లో ఫిర్యాదు చేశారు. సో అప్పుడు సిఐడి చీఫ్గా ఉన్నటువంటి సునీల్ కుమారు, నిఘా అంటే ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ చీఫ్గా ఉన్నటువంటి సీతారామాంజనేయులు, ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్గా విజయపాల్, సో అప్పటి జీజీహెచ్ సూపరింటెండెంట్ నీలం ప్రభావతి నిందితులుగా చేర్చారు కదా, అది మీకు తెలిసిన విషయమే. వారిపైన హత్యాయత్నం కేసులు పెట్టి విచారణ జరగాలని చెప్పేసి ఆయన అప్పట్లో ఫిర్యాదు చేశారు. అది గుంటూరు ఎస్పీ సతీష్ కుమార్ గారికి ఇచ్చారు. సో ఇక్కడ వరకు బాగానే ఉంది కదా. సో దానికి ఏఎస్పీని ఒక ఐఓ ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్గా నియమించింది ఆ ఎస్పీ గారు. సో అక్కడ ఆ ఎంక్వైరీ చేస్తే సంచలన విషయాలన్నమాట. ఆయన్ని కస్టడీలో కొట్టారని చెప్పి సాక్షాత్తు ఆ పోలీస్ అధికారులు వాంగ్మూలాలు ఇవ్వటం కావచ్చు, సో ఇక్కడ ముఖ్యంగా ఏంటి అంటే ఒక ఇద్దరు ముగ్గురు పోలీస్ ఆఫీసర్లు మాత్రం అప్రూవర్గా మారే అవకాశాలు ఉన్నాయట. ఇక దాని తర్వాత మరికొన్ని కీలకమైన అంశాలు. రఘురామకృష్ణరాజు గారిని అరెస్ట్ చేసిన రోజు రాత్రి ముఖం కనిపించకుండా నలుగురు కర్చీఫ్లు కట్టుకున్నారట. కట్టుకుని వాళ్ళని తీసుకొచ్చారంట సునీల్, cid chief Sunil కార్యాలయం తీసుకొచ్చారు. అక్కడ విధుల్లో ఉన్న సెంట్రీ వాంగ్మూలం ఇచ్చాడు. సో అక్కడ సెంట్రీ ఉంటాడు కదా, ఆ సెంట్రీ స్టేట్మెంట్ ఇచ్చాడు. ఈ విధంగా ఒక నలుగురిని cid chief Sunil గారు తీసుకొచ్చారు. వాళ్ళేమో ఇట్లా కర్చీఫ్ కట్టుకున్నారు ఫేస్కి అని చెప్పేసి. సో గుంటూరు సిఐడి కార్యాలయానికి అక్కడ తీసుకొచ్చారు కదా, తీసుకొచ్చి అప్పుడు ఆ ఏదైతే సెంట్రీ చెప్పాడో మరి ఆ విధుల్లో ఉన్న సెంట్రీ దగ్గర నుంచి వివరాలు కూడా నమోదు చేశారా అని పోలీసులు అడిగారు. ఇప్పుడు ఎందుకంటే సెంట్రీ ఎవరైనా వచ్చారంటే ఆ డేటా ఎక్కియాలి కదా. సో దాని నుంచి జనరల్ డైరీ, జీడీ అంటారు, ఆ జనరల్ డైరీని కూడా స్వాధీనపరుచుకున్నారు. అది పరిశీలించి మరి అప్పుడు ఆ సమయంలో ఉన్న ఆ సెంట్రీ ఏదైతే ఉన్నారో ఆ సెంట్రీ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ మొత్తం గ్యాదర్ చేసి, ఆ తర్వాత ఈ కాల్ డేటా చెక్ చేసి, ఫోన్ సిగ్నల్ చూసి, వీటన్నిటి క్రమంలో ఇక సెంట్రీ ఇచ్చిన సమాచారం కావచ్చు, అట్లాగే ఇప్పుడు అక్కడ వాంగ్మూలం ఇచ్చిన పోలీసులు కావచ్చు, ఆ తర్వాత గుంటూరు సిఐడి కార్యాలయంలో ఈరోజు రాత్రి cid chief sunil kumar ఉన్నారా లేదా అన్న విషయమే పోలీసులు దృష్టి పెట్టారు. ఇదంతా జరిగింది, ఆయన అప్పుడు అసలు అక్కడ ఉన్నారా లేదా అని చెప్పేసి. సో అక్కడే ఈ ఫోన్ సిగ్నల్, కాల్ డేటాలు ఇదంతా అది కూడా తీసింది. సో తీసిన తర్వాత విధుల్లో ఉన్న నలుగురు సిఐలు, ముగ్గురు ఎస్ఐలు, కొందరు సిబ్బందిని పిలిపించి వారి నుంచి వాంగ్మూలం తీసుకున్నారు. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకే కొట్టామని వారు కూడా స్పష్టం చేశారు. అంతే కదా, ఎస్ఐలకు కానీ సిఐలకు కానీ రఘురామకృష్ణరాజు గారితో ఒక ఎంపీ ఆయనకేం కక్షపూరిత ధోరణి ఉంటుంది. సో ఇదంతా కూడా ఒక నెట్వర్క్ అనమాట, చైన్ లింకు. అది సీఎం గారు కావచ్చు లేదా సలహాదారులు కావచ్చు, అక్కడి నుంచి డిఐజీకి వెళ్తుందో డీజీపీకి వెళ్ళిందో త్రూ ఆ పై లెవెల్ నుంచి వచ్చేసిందనమాట. సో ఆ విధంగా రఘురామకృష్ణరాజు గారిని కస్టడీలోకి తీసుకున్న సమయంలో దర్యాప్తు అధికారిగా గుంటూరు సిఐడి ఏఎస్పి విజయపాల్, అప్పట్లో ఏఎస్పి అంటే ఇన్వెస్టిగేటివ్ ఆఫీసరు ప్లస్ ఆయన క్యాడర్ వచ్చేసి ఏఎస్పి, సో దానికి సంబంధించి ఉన్నారు. కస్టడీలో ఏం జరిగినా అందుకు ఆ అధికారిదే కదా బాధ్యత. సో రఘురామును రక్తాల గాయాలు అయ్యాయని వైద్యులు వాంగ్మూలం ఇవ్వడంతో పాటు, ఇది గమనించండి, ఇది చాలా కీలకమైన అంశం. ఇక్కడ వైద్యులు ఏదైతే రక్తాల గాయాలు అయ్యాయి అని చెప్పేసి ముందు వాంగ్మూలం ఇచ్చేశారు. సిఐడి చీఫ్ వచ్చారని సెంట్రీ ఇచ్చిన స్టేట్మెంట్లు ఈ కేసులో కీలకంగా మారాయి. ఇంతవరకు బాగానే ఉంది కదా. ఈ క్రమంలో కొద్ది రోజుల నుంచి విజయపాల్ కోసం పోలీసులు విస్తృతంగా గాలిస్తున్నారు. ఆయన ఇంటికి పోలీసులు నోటీసులు పంపి విచారణకు హాజరు కావాలని కోరినా ఇప్పటికీ అజ్ఞాతంలోనే ఉన్నాడు. చూడండి, ఒక రిటైర్డ్ పోలీస్ ఆఫీసరు పారిపోయి అండర్ గ్రౌండ్లో దాక్కుంటున్నారంటే వాళ్ళు ఎంతటి దరిద్ర పనులు చేశారో సర్వీస్లో ఉండగా మీరే అర్థం చేసుకోండి.
సో ఆయన దొరికితే తమ బండారాలన్నీ బయటపడతాయన్న ఉద్దేశంతో నాటి పోలీసులు ఉన్నతాధికారులే ఆయనను దాచిపెట్టారని అనుమానిస్తున్నారు. సో ఆయన దొరికాడు అనుకోండి, మిగిలిన వాళ్ళు కూడా దొరికిపోతారు కదా, అసలు విషయం అంతా బయటకు వస్తుంది అనే ఉద్దేశం మీద ఆయన కోఆపరేట్ చేసిన వాళ్ళు కూడా సైలెంట్గా ఆయనకి ఇప్పుడు సేవ్ చేసే పరిస్థితిలో ఉన్నారట. సో రఘురామకృష్ణరాజును చిత్రహింసలకు గురి చేసిన అప్పట్లో విజయపాల్ నోరు మెదపకపోవడంతో అందుకు నజరానాగా ఉద్యోగ విరమణ చేసేందుకు, ఇది గమనించండి, ఇప్పుడు ఆయన పైన ఈ విధంగా చేశారని చెప్పేసి ఆయన ఎక్కడ కూడా ఎవరికి రివీల్ చేయలే, ఎవరు విజయపాల్. సో దానికి కృతజ్ఞత అనుకోండి, గిఫ్ట్ అనుకోండి, ఏదైనా అనుకోండి, కొద్ది రోజుల ముందు అంటే ఆయన రిటైర్మెంట్కి ముందే కొద్ది రోజుల ముందే ఏఎస్పీగా ఆయనకి ప్రమోషన్ ఇచ్చారు. పదవి విరమణ తర్వాత కూడా ఆయన్ని ఓఎస్డీగా విధుల్లోకి తీసుకున్నారని పోలీసులు గుర్తు చేసుకున్నారు. సో అది ఏఎస్పీగా ప్రమోషను, అట్లాగే ఓఎస్డీగా ఆఫ్టర్ రిటైర్మెంట్ పోస్ట్ ఇవ్వటం. సో ఇలా రఘురామకృష్ణరాజు గారు తొలుత బోధనాసుపత్రిలో అంటే జీజీహెచ్లో జనరల్ మెడిసిన్ ఎముకలు ఈ దీనికి సంబంధించిన విభాగానికి చెందిన వైద్యులు పరీక్షలు నిర్వహించారు. వారిలో కొందరు గాయాలున్నాయని చెప్పగా, ఏది ఇందాక మీకు చెప్పాను చూసారా, గుర్తుంచుకోండి, అదే తీవ్ర స్థాయిలో ఒత్తిడి తెచ్చి తప్పుడు నివేదికలు తయారు చేయించారు, ఫేక్ రిపోర్ట్. సో ఆయనకు ఎలాంటి గాయాలు లేవని జీజీహెచ్ సూపరింటెండెంట్ నీలం ప్రభావతి హైకోర్టుకు నివేదిక అందించారు. సో ప్రభుత్వ పెద్దల నుంచి కింది స్థాయి దాకా అందరూ కూడబలుక్కొని చిత్రహింసలకు గురి చేయడంతో గతంలో ఈ దారుణాలేవి బయటికి రాలేదు. అందుకనే ఏం బయటికి రాలా. ఆయన శరీరంపై రక్తపు గాయాలు ఉన్నాయని హైదరాబాద్లోని సైనిక ఆసుపత్రి గతంలోనే నివేదిక ఇచ్చింది. మిలిటరీ హాస్పిటల్లో ఆయన సుప్రీంకోర్టుకి వెళ్ళి ఆర్డర్ తెచ్చుకొని, మరి కోర్టుకి వెళ్ళి ఆర్డర్ తెచ్చుకున్నాడు ఆయన. అప్పుడు కానీ సరే మిలిటరీ హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకోమంటే వాళ్ళు ఇచ్చిన రిపోర్టు, జీజీహెచ్ ఇచ్చిన రిపోర్టు అసలు ఏమాత్రం పొంతం లేదు. వాళ్ళేం గాయాలు లేవని, ఇక్కడేం గాయాలు ఉన్నాయని. సో అట్లా ఉందన్నమాట. సో దానిని బట్టి అర్థం చేసుకోవాల్సింది ఏంటి, ఆయన ఏదైతే బైపాస్ సర్జరీ చేయించుకున్నారో, చేయించుకున్న తర్వాత ఆయన ఛాతీ పైన కూర్చొని కొట్టడం, విపరీతంగా హింస పెట్టడం, ఇవన్నీ ఏదైతే రఘురామకృష్ణరాజు గారు చెప్పారో, అదేవిధంగా ఆయన కాళ్ళు కూడా చూపించారు కదా, ఏ విధంగా ఉబ్బిపోయేలా కొట్టారో. సో ఎవరైనా సరే కొట్టకపోతే నన్ను కొట్టారు కొట్టారని చెప్పి చెప్పుకుంటారా? అది కూడా ఒక ఎంపీ స్థాయి. పైగా రఘురామకృష్ణరాజు గారు అంత పెద్ద ప్రొఫైల్ ఉన్న వ్యక్తి చీప్గా ఏమి జరగకపోయినా జరిగింది జరిగిందని చెప్పుకుంటారా? అక్కడ ఖచ్చితంగా జరిగింది కాబట్టి ఆయన అప్పటి నుంచి మొత్తుకుంటున్నాడు. ఏది ఆయన పైన ఏదైతే ఈ విధంగా థర్డ్ డిగ్రీ ఉపయోగించారో అప్పటి నుంచి ఆయన మొత్తుకుంటుంటే ఇప్పుడు అది ఇన్వెస్టిగేషన్ చేస్తే క్లియర్ అయిపోయింది. రఘురామకృష్ణరాజు గారు చెప్పింది 100% కరెక్ట్.
ఆయన పైన ఆ విధంగా భౌతికంగా దాడి చేసి ఆయన్ని హతమార్చాలి అని చెప్పేసి. సో అందు గురించి ఆయన హత్యాయత్నం కేసు పెట్టింది కూడా. సో A1గా ఇప్పుడు సునీల్ ఆయనకి మరి చుట్టుకుంది. జగన్మోహన్ రెడ్డి గారు A3గా ఉన్నారు. మరి ఏం జరగబోతుంది? సో ఖచ్చితంగా మరి ఇది జగన్మోహన్ రెడ్డి గారి దాకా తాకబోతుందా? ఏమైతే జగన్మోహన్ రెడ్డి గారు ఏమనుకుంటారు, ఇప్పుడు ఇన్ని కేసులు ఉన్నాయి, దీని మీద ఇంకో కేసు ఉంటుంది, ఏముంటుంది, అట్లా ఉంటుంది అంతే. కేసులు ఉన్న వాళ్ళకి జనరల్గా ఎట్లా ఉంటుంది అంటే ఇంకో కేసు వస్తుంది అడిషనల్గా. ఇప్పుడు ఈ మాట నేను చెప్తున్నాను కదండి, జగన్మోహన్ రెడ్డి గారే అన్నారు అప్పట్లో. ఏది వైఎస్ సునీతారెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారిని కొద్దిగా ఆ కేసుకు సంబంధించి ట్రేస్ అవుట్ చేయాలి అంటే, ఏముందమ్మా వైఎస్ అవినాష్ రెడ్డి నువ్వు ఈ కేసు సంగతి వదిలేస్తే అవినాష్ రెడ్డి మీద ఏమున్నాయి, 9 కేసులు ఉన్నాయి, మహా అయితే ఇంకో కేసు అయింది అని నేను చెప్పేసాను. అట్లాగే సో జనరల్గా కేసులు ఉన్న వాళ్ళకి ఏంటి అంటే ఇంకో కేసు అవుద్ది అంతే. అసలు కేసులే లేని వాళ్ళే భయపడేది, ఎక్కడ కేసు అయిద్దా ఏమైద్దా అని చెప్పేసి. సో ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే రఘురామకృష్ణరాజు గారు పట్టు వదలని విక్రమార్కుడు అంటారు చూసారా, ఆ విధంగా ఆయన ఖచ్చితంగా దీనిపైన పోరాడుతూ ఉన్నారు. ఆయనకి న్యాయం జరగాలి. ఎట్టకేలకు ఏదైతే అప్పట్లో సిఐడి చీఫ్గా ఉన్నటువంటి సునీల్ కుమార్, ఆయన ట్రాక్ రికార్డ్స్ నార్మల్గా ఉండవండి. ఎవరైనా సరే ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోస్ట్ పెడితే ఆస్తులు కూడా జప్తు చేస్తామని చెప్పేసి డైరెక్ట్గా స్టేట్మెంట్ ఇచ్చిన ఏకైక పోలీస్ అధికారి ఆయన. సో అటువంటి పోలీస్ అధికారికి ఇప్పుడు మొత్తానికి మెడకు చుట్టుకుంది. సో అది ఏ స్థాయికి తీసుకువెళుతుందా ఏంటా, ఇక అధికారులు ఇక వాళ్ళ కెరీరు మొత్తం భవిష్యత్తు మొత్తం నాశనం అయిపోయింది. సాధారణంగా రాజకీయాల్లో రాజకీయ నాయకులు బలవరు, పోలీస్ అధికారులు లేకపోతే ఉన్నతాధికారులు బలవుతూ ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోకి వచ్చిన తర్వాత అటు రాజకీయంగా ఆ రాజకీయ పార్టీ నాయకులు వాళ్ళ భవిష్యత్తు కోల్పోయారు, ఇటు అధికారులు కూడా బలైపోయారు. సో ఇక ముందు ముందు ఎంతమంది ఏమైపోతారో తెలియాలి అంటే మరికొంత సమయం వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా రఘురామకృష్ణంరాజు గారి కేసుకు సంబంధించిన అంశంలో ఏదైతే హత్యాయత్నం కేసు పెట్టారో చూసారా, అందులో అసలు విషయాలన్నీ కూడా బయటకు వచ్చినాయి. మరి సాక్ష్యాధారాలతో సహా సిఐడి చీఫ్ సునీల్, అప్పట్లో సిఐడి చీఫ్ సునీల్ ఆయన దొరికిపోయారు అని చెప్పేసి అన్నది వచ్చిన ఇన్ఫర్మేషన్ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.